ఆ ఇద్దరిని చంపేసిన రాక్షసి, ఆ దుష్టశక్తిని చింత చెట్లో బంధించాడే, అతని యొక్క పేరేంటి?
చక్రపాణి.
ఆ అతనే చక్రపాణి. అది సరే, వచ్చే దారిలో అమ్మవారి గుడి కూడా చూశాను. ఆ పక్కనే దుష్టశక్తిని బంధించిన స్థలం కూడా చూశాను. అక్కడ స్త్రీలకు అనుమతి లేదని రాసుండడం కూడా నేను చూశాను. <laughs> పాములున్న పుట్ట దగ్గరికే ఆడవాళ్ళని అనుమతిస్తున్నారు. అమ్మవారంటే ఆడవాళ్ళకి ఇష్టమే కదా, మరి ఎందుకలా రాసుంది? నువ్వు ఎలాగో కాలేజీకి వస్తావు కదా, అప్పుడు అన్ని విషయాలు మాట్లాడుకుందాం. <laughs> సరే, నేను వెళ్ళొస్తాను.
తప్పకుండా తెలియాలా టీచర్? ఎంతకాలమని నేను ఒంటరిగా అమ్మ, ఊరి ప్రజల మధ్య నిట్టూర్పులతో బతకాలి? నన్ను అర్థం చేసుకునేవారు ఒకే ఒక్కరున్నారు, ఆవిడే స్వయంప్రభ టీచర్. తరువాత నా కోరికలను తీర్చే మా పిన్ని. గుడికి వెళ్ళి అమ్మవారి దగ్గర చాలా కోరుకున్నాను, ఏమీ జరగలేదు. ఇకపై మా పిన్నియే నన్ను కాపాడాలి. నన్ను కాపాడుకోవడానికి ఒక రక్షకుడు. పెద్దగా అందంగా లేకపోయినా ప్రేమగా చూసుకుంటే చాలు. వేసుకోవడానికి బట్టలు, తినడానికి తిండి, ఈ మాత్రం చూసుకుంటే నాకు చాలు.
నిన్ను వెతుక్కుంటూ ఒక ఫాదర్ వచ్చారు.
కాలేజ్ నుంచా?
అవును.
రావే.
హే, నేను రావట్లేదు, అమ్మ నా గురించి వెతుకుతుంది.
నమస్కారం. నమస్కారం అమ్మా.
నమస్తే ఫాదర్. ఈయన
నాకు ఇంత మునిపే పరిచయం అయ్యారు. చూడమ్మా, నేను నీకు ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చేసి ఉంటే సరిపోయి ఉండేది. నేను ఇక్కడ ఎందుకు వచ్చిన విషయం నీకు తెలుసా? మీరు ఉన్న గ్రామం గురించి, అమ్మవారి గుడి గురించి చాలా విషయాలు విని ఉన్నాను. ఆ అమ్మాయి పేరు ఏమని చెప్పారు? ఆ అరుంధతి.
ఇందా తీసుకో, నీ ఆశ నెరవేరాలి. పౌర్ణమి శుక్రవారం ఒకేసారి వస్తున్నాయి. నీ పిన్ని నుంచి ఏం కోరుకుంటున్నావు?
అదంతా నా మనసులో ఉంది టీచర్.
మనసులో సంగతి పక్కన పెడితే నువ్వు పౌర్ణమి రోజు అర్ధరాత్రి బయటికి వెళ్ళినప్పుడు దొంగలు ఎవరైనా నిన్నెత్తుకు వెళ్ళిపోతే ఏం చేస్తావు?
ఏం జరిగినా పర్వాలేదు.
ఏ ఒట్టి మాటలు ఆపవే, అసలేం చేస్తావు చెప్పు?
నన్నెత్తుకెళ్ళిపోండి అని.
ఓ.